కొన్ని మూలికలు చెప్తాను.
హ్మ్.
మూలికలు వేలాది మూలికలు ఉన్నాయి.
హ్మ్.
పొడపత్రి అనే ఆకు ఒక 2-3 ఆకులు నమిలి ఊసేసిన తర్వాత 1 కిలో స్వీట్ తింటే తీపి అనేది ఉండదు.
హ్మ్. అంటే షుగర్ అనేది కంట్రోల్‌లో ఉంటది.
అంటే ఆ తీపిని కట్ చేస్తుంది ఇది.
ఆహా!
ఎంత 1 కిలో తినండి, అంతవరకు ఆ తీపి అనేది తెలియదు మనకు.
ఆ!
అంతే ఏదో మట్టిపేట తిన్నట్లు ఉంటుంది పొడపత్రి.
పురపత్రి. ఆ!
అటువంటి మూలికలు ఉన్నాయి, అది దాన్ని కూడా వాడతారు, అది కూడా వాడుకోవచ్చు.
హ్మ్.
తర్వాత ఇంకా అనేక మూలికలు ఇలాంటివి చాలా ఉన్నాయి. అనాది నుంచి ఆయుర్వేదం, మన మనిషి పుట్టుక నుంచి ఆయుర్వేదం వచ్చింది. ఈ అలోపతి నిన్న మొన్న వచ్చిన అలోపతి, ఇంగ్లీష్ మందులు ఇవి కాదు.
హ్మ్.
మనకు మన భారతదేశంలో ప్రప్రథమంగా ఆయుర్వేదంతోనే మనము జీవనం సాగిస్తూ వచ్చినాం. ఆయుర్వేదం అంటే మనకు ఇక్కడ లక్షలాది మూలికలన్నీ మనకు కనపడుతున్నాయి.
హ్మ్.
వీటన్నిటిలో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మూలికలన్నీ తెలుసుకొని అవి వాడుకుంటే మనకు ఎలాంటి జబ్బులు రావు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కాలం ఎట్లుందంటే మెకానికల్ లైఫ్ అయ్యింది. ఈ మెకానికల్ లైఫ్లో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పోతారు, రాత్రి అంతా పనిచేసి 4 గంటలకు వచ్చి వాడు అన్నం, అప్పుడు అన్నం తిని అప్పుడు పడుకుంటాడు, మధ్యాహ్నం 12 గంటలకు లేస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది క్రమం కాదు కదా.
అవును.
కాబట్టి ఆయుర్వేదానికి ఇలాంటివన్నీ ఇప్పుడు అడ్డు వస్తున్నాయి. ఇప్పుడు జీవన శైలి మారిపోయింది.
హ్మ్.
అందువల్ల మీకు కాబట్టి మీకు ఈజీగా ఈ దూసరాకు, ఈ అతిబల ఇవి వాడుకోవచ్చు. ఇవి వాడుకుంటే తర్వాత ఈ అతిబలలో కూడా ఒక ప్రత్యేకత ఉంది.
హ్మ్.
అతిబల ఒక ఏలు మందముండే కట్టెలన్నీ కొట్టి ఒక అడుగు పొడవు పెట్టి దాన్ని కట్టకట్టాలి.
హ్మ్.
ఆ కట్ట ఎట్ట కట్టాలి? రాగి తీగితో కట్టాలి, రాగి తీగితో చుట్టాలి.
హ్మ్.
చుట్టి 1 లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి ఆ పాలు వేడి చేస్తూ ఈ దీంతో తిప్పుతుంటే అది పౌడర్ అయిపోతుంది.
హ్మ్.
పాలు పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్లో చక్కెర కలిపి తింటే మహాబలం, దానికి మించిన టానిక్ లేదు.
హ్మ్. ఓకే.
పిల్లలకి పెట్టచ్చు, పెద్దలు తినచ్చు, అందరూ తినచ్చు, మహాబలం వస్తుంది.
హ్మ్.
అటువంటి ఆ మూలికల్లోనే ఇటువంటి మహత్తరమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి.
హ్మ్.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆ పేపర్లో చూశాను, ఎక్కడి నుంచోనో పురిటి నొప్పులతో బాధపడుతుంది, ఎక్కడో బండ్లు కట్టుకొని తీసుకొని వస్తున్నారు
హ్మ్.
ఎవరిని, గర్భిణీ స్త్రీని.
హ్మ్.
ఇవన్నీ ఉండేవి కాదు.
ఓకే.
ఎక్కడో తీసుకొని పోయి ఎక్కడో బాధపడేసి అవసరం. ప్రతి ఊర్లో కూడా ఇప్పుడు ఊర్లలో మంత్రసానులన్నీ ఉండేవాళ్ళు ముసలమ్మలు.
హ్మ్.
ఇప్పుడు మంత్రసానులు ముసలమ్మలు ఎవరిని ఉండనిస్తున్నారు? అందరినీ చంపి పారేస్తున్నారు, లేకుండా అవి శ్మశానంలో వదిలేస్తున్నారు. ఇళ్లలో ఉండనిస్తలేరు, బతకనిస్తలేరు.
హ్మ్.
పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా సభ చెప్పేదానికి.
అవును.
పూర్వం ప్రతి ఇంట్లో కూడా పెద్ద మనుషులు ఏదో ఒకటి చిట్కా వైద్యం తెలుసు వాళ్ళకి, అందరికీ తెలిసేది.
హ్మ్.
వాళ్ళు ఆ చిట్కా వైద్యాలతోనే వాళ్ళు నూరేళ్ళు చల్లగా బతికారు. మరి మనం ఇప్పుడు నూరేళ్ళు బతుకుతున్నామా? 50 ఏళ్ళు బతకడం అంటే చాలా కష్టమైపోతుంది.
హ్మ్.
ఎందుకు? ఈ లోపల లోకంలో లేని పేర్లన్నీ
హ్మ్.
రోగాలు. ఇంకా అలోపతి డాక్టర్లు చెప్తారు, ఇంకా వాడు లేనిపోని పేర్లు చెప్పి సెంటిమెంట్. తర్వాత మీరు ఆయుర్వేదం తింటే కాళ్ళు చేతులు పడిపోతాయి, లేకపోతే ఏదో చేస్తే ఇట్లా భయపెడతారు చాలామంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయుర్వేద అలోపతి డాక్టర్లు ఏం చేస్తున్నారు, వెళ్ళగానే వాడికి ఫైన్ కట్టాల, ఫీజు.
ఓపీ ఫీజ్ అనేది మనం కట్టాలి.
ఫీజు వాడికి ఫైన్ కట్టాలి, వాడిని చూడడానికి ఫైన్ కట్టాల, ఇది ధర్మం కాదు కదా.
హ్మ్.
ఫైన్ తీసుకో, 2000 ఫైన్ ఒక్కొక్క హాస్పిటల్లో అటు పెట్టారు బోర్డు.
హ్మ్.
బోర్డు పెట్టుకుంటే వాడు ఫైన్ కట్టాలి,
ముందుగానే మనం అపాయింట్‌మెంట్ కూడా బుక్ చేసుకోవాలి. 4, 5 రోజులు వెయిట్ చేయాలి కొన్ని చోట్లయితే.
అపాయింట్మెంట్ చెయ్యాలి, వెయిట్ చేయాలి.
హ్మ్.
ఇవన్నీ అనవసరం.
హ్మ్.
మన ఇంటి చుట్టూ ఉన్నాయి మూలికలు, మన ఇంటి చుట్టూ ఉన్నాయి, తెలుసుకోవాలి.
హ్మ్.
తెలుసుకొని అవి వాడుకుంటే మనం ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ డాక్టర్ల దగ్గర తిరిగే అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు జనాలు ఏం చేయాలంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాల.
హ్మ్.
రెండోది సంసారాలు, భార్య భర్త ఒక ఇద్దరు పిల్లలు, ఇంకా వాళ్ళకి పెద్ద మనుషులు ఉండరు, లేరు, ఉన్నా ఉండనివ్వరు, ఇలా పరిస్థితి అయింది.
లేరు. హ్మ్.
మరి ఎవరు చెప్తారు వాళ్ళకు?
హ్మ్.
చెప్పేవాళ్ళు లేరు.
లేరు.
కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ కనీసం మేము ఇప్పుడు ఆయుర్వేదంలో 20 పుస్తకాలు రాశాను.
హ్మ్.
ఆయుర్వేదం ఈ నాటు వైద్యం అనేది 660 పేజీలు పెద్ద పుస్తకం.
హ్మ్.
దాంట్లో అన్ని చిట్కా వైద్యం ఉంది.
ఓకే.
అది ఇంట్లో ఉంటే చాలు, దాన్ని చదువుకుంటే మీకు అన్నీ అర్థమైపోతాయి. కానీ చెట్లు మూలికలు అన్నీ తెలుసుకోవాలి. ఎవరైనా పెద్ద పెద్ద మనుషులు ఉంటే అడగాలి, లేకపోతే మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు మాకు ఇంతవరకు ఎలాంటి జబ్బులు లేవు.
హ్మ్.
మాది ఆయుర్వేద కుటుంబం వంశపారంపర్యం మాకు వస్తుంది ఈ వైద్యం.
హ్మ్. మీ నాన్నగారు, తాతగారు అందరూ కూడా ఓకే.
ఆయుర్వేదం తాతల దగ్గర నుంచి వస్తుంది
అందరూ ఆయుర్వేదికంలోనే ఉన్నారు.
ఆయుర్వేదం.
హ్మ్.
అందువల్ల మాకు ఇవన్నీ పుట్టుకతోనే తెలుసు. మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న చేస్తుంటే కూడా మేము చూసి అనుభవంతో అవన్నీ నేర్చుకోవడం, తర్వాత పెద్ద అయిన తర్వాత పుస్తకాలు రీడ్ చేయడం, ఇవన్నీ ఈ గ్రంథాలన్నీ చూడడం, చదవడం, ఇవన్నీ ఈ రకంగా అన్నీ ఇలా కష్టపడి అన్నీ నేర్చుకున్నాం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దీనికి తోడు నేను జ్యోతిష్యం కూడా, ఆయుర్వేదం ఎంతనో జ్యోతిష్యం కూడా నాకు అంత ప్రవీణత ఉంది.
హ్మ్.
ఎందుకంటే పెద్ద పెద్ద నాయకుల జాతకాలు నేను రాశాను. 10 సంవత్సరాలు నేను జ్యోతిష పత్రిక నడిపాను, జాతక ఫలం అనే పత్రిక నడిపాను 10 సంవత్సరాలు, 73 నుంచి 83 వరకు.
హుహుహు. ఓకే. 83 10 సంవత్సరాలు.
మా గురువుగారు వడ్డాది వీర్రాజు సిద్ధాంతి గారు జ్యోతిషంలో ఆయన మహాపండితుడు, రాజమండ్రి.
హ్మ్. ఓకే.
తర్వాత ఇప్పుడు నా వయసు 87 సంవత్సరాలు.
హ్మ్.
నేను ఇంకా ఉంటానంటే మా అమ్మ, నేను అమ్మవారి సేవ చేస్తాను. అమ్మ చెప్తాను, నువ్వు ఉంటావురా, ఇంకా ఉంటావురా అంటే. కాబట్టి ఆయుష్ పెరగాలంటే ఆయుర్వేదాన్ని నమ్ముకోవాలి.
నమ్ముకోవాలి.
ఆయుర్వేదం నమ్ముకొని ఆయుర్వేదాన్ని వాడితే ఆయుష్ పెరుగుతుంది.
హ్మ్.
ఆయుర్వేదం అనగానే ఆయుష్ పెరుగుతుంది అనే లెక్క.
ఆ!
కాబట్టి ఇలాంటి ఇంత గొప్ప ఇది ప్రశంసలు ఉన్నటువంటి ఆయుర్వేద ఈ వైద్యాన్ని పక్కన పెట్టేసి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫాలో అవుతున్నారు, అలోపతి డాక్టర్ల దగ్గర పోతున్నారు.
హ్మ్. ఇంగ్లీష్ మెడిసిన్ అని చెప్పేసి అలా అయిపోతున్నారు.
వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళగానే ఫీజు కట్టాలా, తర్వాత అడుగుతాని నీకేమైంది అని అడుగుతారు.
ఆ!
వాళ్ళే అడుగుతారు, పేషెంట్కి చెప్పాలా, వాడు చెప్పడు, ఎందుకంటే వాడికి రాదు.
హ్మ్.
ఆ పేషెంట్ చెప్తాడు, నాకు ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుంది, నీకు స్కానింగ్ చేయాలా, అన్నీ టెస్టింగ్ చేయాలా అని చెప్పి అవన్నీ చేసి 10,000 బిల్లు వేస్తాడు.
హ్మ్. హ్మ్.
బిల్లు చేసుకొని రేపు రాపో, రిపోర్ట్ చూసి చెప్తా అంటాడు.
హ్మ్.
ఇక వాడు ఏం చేసేట్లు, ఈ దీనికి అలవాటు పడిపోయారు జనాలు కూడా.
హ్మ్.
ఇంకా ఎక్కడైనా జ్వరం వస్తే పరిగెత్తారు, లైన్లు కడతారు.
హాస్పిటల్స్ పరిగెడుతున్నారు.
ఇప్పుడు ఏం లేదు, సొంటి మిరియాలు దంచుకొని కషాయం పెట్టుకొని అయితే జ్వరం పోతుంది.
అవునా? సొంటి మిరియాలు కలుపుకొని ఆ!
సొంటి మిరియాలు దంచాల కలిపి కషాయం పెట్టాలా, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తాగితే అయిపోయాయి.
హ్మ్. ఆ!
లేదు తర్వాత
జ్వరం వెళ్ళిపోతుంది. జ్వరం పోతుంది.
జ్వరం పోతుంది.
ఆహా!
తర్వాత ఓమ పువ్వు, పుదీనా పువ్వు, కర్పూరం, ముద్ద కర్పూరం, ఈ మూడు కలిపి ఒక గిన్నెలు వేస్తే ఆటోమేటిక్గా అది లిక్విడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో మనం ఏం పోసే అవసరం లేదు, కలిపే అవసరం లేదు, లిక్విడ్ అయిపోతుంది.
ఆ! ఓకే.
ఒక సీసాలో పెట్టుకోవాలా. పెద్దవాళ్ళు 4-5 చుక్కలు సుమారు గోరెచ్చటి నీళ్ళల్లో 4-5 చుక్కలు వేసుకొని తాగాలి.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్నపిల్లలకు 2-3 చుక్కలు వేయాలి.
హ్మ్.
అలా తాగితే 96 రకాల జ్వరాలు పోతాయి దాంతో.
ఓకే. హుహు.
ఎంత సింపుల్. మరి దానికోసం పరిగెత్తారు, అలోపతి డాక్టర్ల దగ్గర పరిగెత్తారు.
హ్మ్.
ఏం అవసరం? కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి.
అంటే
చెప్తాం, ఇవన్నీ చెప్తాం, చాలా చెప్తూనే ఉన్నాము. ఇప్పుడు సుమారు ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నా నేను.
ఆ! అందుకే గారు సార్ మీ దగ్గరికి వచ్చింది అందుకే అనమాట. ఏంటంటే ప్రేక్షకుల దగ్గర చెప్పాలి, ఇలాంటి ఆయుర్వేదిక్ అనేది ముందుకు తీసుకెళ్లాలంటే మీలాంటి పెద్దవాళ్ళు చెప్పాలి.
కాదు అదే అదే కానీ కానీ ఇవన్నీ తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది, ఇంకా కొంతమంది వాళ్ళ టెక్నిక్ ఏం చేస్తారు, మూలిక చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ ఆకు తింటే మీకు సర్వరోగ నివారణ అంటాడు.
హ్మ్.
ఆకేందో చెప్పడు, అది ఎట్లా తినాలో చెప్పడు.
హ్మ్. అవును. చెప్పరు.
మరి వాడిని ఏం చేయాలా?
హ్మ్.
తప్పుడు లంచ కూడా చెప్పాలా,
హ్మ్.
దాని గురించి చెప్పాలా?
అవును. చెప్పాలి. అర్థమయ్యేటట్టు చెప్తేనే కదా!
చెప్తేనే కదా.
హ్మ్.
తర్వాత ఇంకోటి, మీరు ఇది దగ్గర పూజలో పెట్టుకుంటే మీకు కోట్లు వచ్చేస్తాయంటాడు. మరి ఏంది పెట్టాలాడా అది చెప్పడు.
చెప్పరు.
ఏంటిది?
హ్మ్.
ఇటువంటి అన్నీ ప్రచారం చేస్తారు మీడియాలో, చేయకూడదు ఇవి.
హ్మ్. ఆ!
మీడియా వాళ్ళు అడగాల, ఎట్లా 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 వస్తుంది రా కోటి రూపాయలు చెప్పు అని అలా అడగద్దా?
ఆ! <chuckles> అంతే. అడగాలి. అడుగుతాం.
ఇలాంటి ఎదవలు చాలామంది తయారైనారు.
హ్మ్.
అనవసరమైన అని ప్రజల్ని రాంగ్ రూట్లో పెట్టాడు.
హ్మ్.
ఇక వాడేం చేయాలి, మళ్ళీ వాడికి ఫోన్ చేయాల, నువ్వేదో చెప్పినావు మీడియాలో అదేంది ఇదేంది అని అడగాల.
హ్మ్.
అది అడగకూడదు.
హ్మ్.
మేము అదే కదా ఓపెన్గా చెప్తాను, నువ్వు ఏ రోగమైనా చెప్తాను, ఓపెన్గా చెప్తాను, చేసుకోండి మీరు, మీ చేత కాకపోతే రండి నేను చేసిస్తా, ఫార్ములా చెప్తా ప్రతి దానికి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అందువల్ల ఇప్పుడు షుగర్కు ఇంకా 21 రకాల ఈ మూలికలన్నీ కలుపుతాం, కలిపి పొడి చేసి క్యాప్సూల్ నింపుతాం. ఆ క్యాప్సూల్ పెట్టి ఆ క్యాప్సూల్ ఇస్తాం మేము ఇస్తాం మా హాస్పిటల్లో.
దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాము. ఏంటంటే అంతకంటే ముందు మీరు ఆయుర్వేదిక్తో పాటు అంటే జ్యోతిష్యం అనేది కూడా చేశారు.
అవును,
సో ఒక 10 సంవత్సరాలు అన్నారు కదా! మీరు ఈ 10 సంవత్సరాల్లో చూసిన ఎత్తుపల్లాలు కానీ, సో ఆ రోజుల్లో జరిగిన సంఘటనల గురించి కానీ చెప్పడం కానీ ఎన్ని జరిగాయా?
మేము పివి నరసింహారావు జాతకం 10 ఏళ్ళు ముందే రాసాం మా పత్రికలో,
ఆ! ఆ! ఓకే.
ప్రధాని అవుతాడని.
హ్మ్.
81లో మా పత్రిక ఉన్నాయి రెఫరెన్స్ నా దగ్గర.
ఓకే.
81లో మేము రాసిన 91లో ప్రధాని అయ్యాడు.
హ్మ్.
అలాగే రాజీవ్ గాంధీ సింగపూర్లో పైలట్గా ఉన్నాడు.
హ్మ్. అవును.
ఇక్కడ జైల్ సింగ్ రాష్ట్రపతి అవార్డు ఉంది నాకు.
ఓకే.
నేను యూత్ కాంగ్రెస్లో సెక్రటరీగా పనిచేశాను, కాంగ్రెస్ వర్కర్ నేను ఇప్పుడు కూడా.
ఓహ్! ఆహా! ఓకే.
82లో మా పత్రికలో రాశాం, రాజీవ్ గాంధీ ప్రధాని అవుతాడు 84లో అన్నాం.
ఆ!
అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉంది.
హ్మ్.
ఎలాగవుతుంది? చాలామంది పండితులు అడిగారు ఎలాగవుతుంది అంటే వెయిట్ అండ్ సీ అని.
ఎలా అవుతారు అని చెప్పేసి ప్రశ్నించుంటారు. ఆ!
ఆగండి, ఆగి చూడండి అన్న.
ఆ!
84లో వాడు కాల్చాడు, ఆమె చనిపోవడం, ఇమ్మీడియట్ రాజీవ్ గాంధీని పిలిపించి ప్రధాని చేయడం జైలు సింగ్ జరిగింది.
ప్రదానం చేయడం. యాహ్! హ్మ్.
ఇటువంటి ఎన్ని ఇన్సిడెంట్లు చాలా. మోడీ మొన్న మోడీ 12లో కృష్ణపతిలో రాశాను.
హ్మ్.
అప్పుడు కాంగ్రెస్ ఉంది సెంట్రల్లో, నేను కాంగ్రెస్ వర్కర్ని. అయినా కూడా కాంగ్రెస్ పోతుంది, బీజేపీ వస్తుంది, మోడీ ప్రధాని అవుతాడు అని రాశాను. రిఫరెన్స్ ఉన్నాయి నా దగ్గర,
అదే మీరు అంత గొప్పవారు కాబట్టే ప్రిడిక్ట్ చేశారు.
చెప్తున్నా, రాశాను.
యాహ్! హ్మ్.
రాస్తే అయినా కూడా ఇన్ని చేసినా వాళ్ళు ఎవరు పట్టించుకోలే.
హ్మ్.
అప్పుడు నేను శ్రీశైలంలో శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంది, అక్కడ డాక్టర్గా ఉన్నా.
ఆహా!
శ్రీశైలంలో 10 ఏళ్ళు ఉన్నా అక్కడ.
ఇది ఏ సంవత్సరంలో జరిగింది?
2012.
2012. ఆ! 10 సంవత్సరాలు. ఓకే.
2012 పేపర్ ఉంది మా దగ్గర, కాపీలు ఉన్నాయి.
ఓకే. <chuckles> హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఊరికి మాట చెప్పడం కాదు.
హ్మ్.
ఇలా ఎన్నో సమస్యలు. అప్పుడు ఇందిరాగాంధీ ప్రధాని.
హ్మ్.
మేము అప్పుడు ఫస్ట్ ఇందిరాగాంధీ ఇక్కడ క్యాంప్ వస్తే మేము ఫస్ట్ ఆమెకు సెక్యూరిటీ, మా తర్వాత పోలీసు, అటు సెక్యూరిటీ ఉండాలి.
హ్మ్. ఆ!
అలాగే బ్రహ్మానందరెడ్డి సీఎం ఉండే అప్పుడు.
అంటే ఇంగ ఆ రోజుల్లో జరిగినటి కూడా మీరు ముందుగానే ప్రిడిక్ట్ చేసి.
మీరు పుట్టలేదు, లేదు మీరు
మేము పుట్టలేదండి. <chuckles> మేము పుట్టలేదు సార్.
పుట్టలే మీరు చెప్తున్నా.
ఆ!
మేము అప్పటి నుంచే కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను.
ఆ! ఆ!
30 మంది ఐఏఎస్ ఫ్రెండ్స్ నాకు సెక్రటరియట్లో ఫోన్ చేసి ఈ అబ్బాయి వస్తున్నాడు ఉద్యోగం ఇచ్చేయండి అక్కడ అంటే ఇచ్చాడు.
యెస్. హ్మ్. అది.
గతంలో 200 మంది పెట్టించినట్ల ఉద్యోగాల్లో వాళ్ళు ఆఫీసర్లు అయి రిటైర్డ్ అయిపోయారు.
హ్మ్. యాహ్! అరా
నేను పెట్టిన వాళ్ళు 30 మంది పెళ్ళిళ్ళు చేశాను.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఇంజనీర్లు, డాక్టర్లు, ఫారిన్లు.
ఫారెన్‌లో. హ్మ్.
తర్వాత ఇటువంటి ఒక ఊర్లో కమ్యూనిటీ హాల్ కట్టించాను ఫ్రీగా. అప్పుడు 5 లక్షలే అయింది. తర్వాత ఇప్పుడు 50 లక్షలు అవుతుంది.
హ్మ్. 50. మీరు అలాంటి గొప్పవారు కాబట్టే ఏంటంటే కేవలం దాని గురించే కాకుండా ఈ ఆయుర్వేదిక్ అనేది చాలా తక్కువ మంది మాత్రం చెప్తేనే మరి ప్రజలు రిసీవ్ చేసుకోగలుగుతారు.
అవును,
అందులో మీరు ప్రథములు.
ఆయుర్వేదం కాబట్టి ఆయుర్వేదం కూడా దీన్ని మనకు ఎంత
హ్మ్.
సులభంగా మనం ఉపయోగించుకోవచ్చు. అంటే ఇప్పుడు చాలామంది గర్భిణీ స్త్రీలు ఎక్కడెక్కడనో మేము కాలువ దాటి తీసుకొచ్చాము, మోసుకొచ్చి సైకిల్ మీద తెచ్చిన ఇవన్నీ చెప్తుంటారు.
హ్మ్.
అవసరం లేదు, వాళ్ళు అక్కడే ఉండాలి.
హ్మ్.
అక్కడే ఉండి వాళ్ళు ట్రీట్మెంట్ చేసేటట్లు అలాంటి తరబీదు కావాలి. అక్కడ ఉండేవాళ్ళు, అక్కడ ఉండే ఆయుర్వేద డాక్టర్లు కానీ పెద్ద మనుషులు కానీ చెయ్యాలి.
హ్మ్. యాహ్!
ఇప్పుడు ఏది మేకపీట ఇదివరకు ఆడవాళ్ళు 9వ నెల కడుపుతో ఉండి కూడా పొలం పనులు చేసేవాళ్ళు.
అవును.
పొలంలో ఉండగా నొప్పులు వస్తే అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇంటికి వచ్చేప్పుడు మంత్రసాన్లు పట్టుకొని 5 నిమిషాలు 10 నిమిషాల్లో బిడ్డ బయటకు వచ్చేది.
హ్మ్. హ్మ్.
అలా చేసేవాళ్ళు. ఎలా చేశారు? మేక పెంటికలు నెయ్యి వేడి చేసి మేక పెంటికలు దాంట్లో బాగా పిసికేయాలి.
ఆ! ఆ!
ఒక గ్లాసు నిండా తాపిస్తే చాలు, లోపల అంతా పట్టు వదిలిపోతుంది, సర్రం జారుతుంది పిండం బయటకు పిండం.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక ఆపరేషన్ ఏంది, తొక్కైంది.
అవసరం లేదు.
ఏంది ఆపరేషన్?
హ్మ్.
ఇటువంటి ఎన్నో ఉపాయాలు అప్పుడు చేసేవాళ్ళు.
<chuckles>
మరి ఇప్పుడు అవన్నీ ఉపయోగించుకోవాలా?
అలాంటివన్నీ మరుగున పడిపోతున్నాయి.
మరుగున పడిపోతుంది.
ఆ!
కానీ చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు.
వినలేరు.
చెప్పినా కూడా చాలామంది విన్నట్లే ఉంటారు, మళ్ళీ అక్కడికే పోతారు.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రజలందరూ కూడా ఆ ఇంగ్లీష్ మందులు అవన్నీ విని అంటే చూసి చూసి వెక్స్ అయిపోయారు.
రెండోది ఇంకోటి, ఈ కెమికల్ ఈ మందులు వాడు ఏం చేస్తాడు, ఒక రోగానికి 10 రకాల గోళీలు రాస్తాడు.
అవును.
ఈ 10 రకాల గోళీలు ఒక నెల 2 నెలలు వాడామనుకో, నీ శరీరం నీ బాడీ ఎంత మారిపోతుంది, ఈ తెలివి మారిపోతుంది, జ్ఞాపశక్తి మారిపోతుంది, మనిషే మారిపోతుంది వాటి వల్ల.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఆయుర్వేదం దీనివల్ల తిను, ఇంకా తేజ్ వస్తుంది, నీకు జ్ఞాపశక్తి పెరుగుతుంది, బలం వస్తుంది, ఏ పనైనా చేయగలుగుతాం.
హ్మ్.
అంత బలం అంత ఇది ఆయుర్వేదంలో ఉంది.
యాహ్!
మరి దీన్ని ఇదంతా కెమికల్ కదా, ఈ కెమికల్ తిని నాశనం అయిపోతున్నారు జనాలు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి తాగుడుకు అలవాటు పడ్డారు.
ఇప్పుడు ఉన్న వాటిల్లో ఎక్కువగా షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోతున్నారు.
అవును, అదే షుగర్ వ్యాధికి అదే మూలికలు చెప్తే కదా, అతిబల,
సో ఆ షుగర్ వ్యాధికి ఏమన్నా విముక్తి ఏమన్నా ఉందా మన ఆయుర్వేదికంలో? అతిబల.
దూసర్తీగ,
హ్మ్.
ఇటువంటి కొన్ని మూలికలు ఉన్నాయి.
ఓకే.
ఇంకా అటువంటి వాడుకోవచ్చు. మేము ఇవన్నీ పుస్తకంలో రాసాం.
హ్మ్.
తర్వాత లేదు వాళ్ళకి ఇబ్బంది అయితే మేము ఇవన్నీ సుమారు 21 మూలికలు సేకరించి అవన్నీ పొడి చేసి క్యాప్సూల్ చేసి మేము మా క్లినిక్లో మేము ఇస్తున్నాం.
ఓకే.
చిక్కడపల్లిలో క్లినిక్ ఉంది మాకు, గాయత్రి ఆయుర్వేద ఫార్మసీ క్లినిక్ అని ఉంది.
హ్మ్. వీడియో చూసేవాళ్ళు చాలామంది కూడా అంటే డైరెక్ట్ రాలేకపోతారు.
అవును
అలాంటి వాళ్ళకు మనం పార్సల్ పంపించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
అవును. కాబట్టి
హ్మ్.
అది వాడచ్చు. తర్వాత దానికి మేము ఇంగ్లీష్ రసాయనం ఇస్తాం.
హ్మ్.
ఒక కందిగింజ అంత మాత్ర ఉంటుంది, ఆ మాత్రలు అది ఇది కలిపి వేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది, మళ్ళీ లైఫ్లో రాదు.
హ్మ్.
రెండవది దీంట్లో సుఖం ఏంటంటే ఆయుర్వేదంతో తగ్గిన రోగం మళ్ళీ రాదు, జన్మలో రాదు.
హ్మ్.
రూట్స్ సహా అది ఖాళీ చేస్తుంది.
ఓకే.
ఏది ఆయుర్వేదం
వేర్లతో సహా మొత్తం తీసేస్తుంది.
మొత్తం.
హ్మ్.
కానీ ఈ కెమికల్ ఇంగ్లీష్ మందు అలా చేయదు కదా, చెయ్యదు.
చేయదు. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏమో చెప్తారు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ మాట వింటారు, ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా వాళ్ళే కంట్రోల్ చేస్తారు.
హ్మ్.
తర్వాత ఇవన్నీ ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ తర్వాత చేస్తాను. అయితే ఈ రకంగా మీ ఈ వీలు కాని వాళ్ళు మా దగ్గర రండి తీసుకొని మేము ఇస్తామని చెప్తాం.
ఓకే.
రేటు మేము ఆ ఫీజు తీసుకోము, అది అధర్మం.
హ్మ్.
ఇప్పుడు మన హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వస్తారు, వస్తే అడుగుతారు వాళ్ళు మందులు తీసుకుంటే పైసలు అడుగుతాం, మందులు లేకపోతే పొమ్మంటాం, సలహాలు ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఆడు వచ్చినందుకు ఫీజు ఇమ్మంటే ఏంది ఫైన్, వాళ్ళకి ఫైన్ వేస్తే ఏంది ధర్మమా?
మీరేనా ఫైన్ అది ధర్మం కాదు.
న్యాయం కాదు కదా.
హ్మ్.
ఏ కాలంలో ఉన్నది ఇట్లా ఇటువంటి అన్యాయాలు, ఇటువంటి దోచుకుంటున్నారు.
యాహ్! హ్మ్.
తర్వాత ఇంకోటి మీకు డాక్టర్ చెప్తారు బ్రెయిన్ ట్యూమర్ అంటాడు.
అవును.
బ్రెయిన్ ట్యూమర్ అంటే నీకు ఇప్పుడు చూపిస్తాను దాన్ని. ఈ బ్రెయిన్ నెత్తి పగలగొడతాడు వాడు, ఏమీ లేదు, ఈ నెత్తి పగలగొట్టి 5 లక్షలు బిల్లు వేస్తాడు. తర్వాత ఎటు బతుకుతాడు చస్తాడో వాడికి తెలియదు,
అవును.
సంబంధం లేదు.
హ్మ్.
దాన్ని ఎవడు అడగడు, వాడు సచ్చినా ఎవడు అడగడు. అదే ఆరోగ్య డాక్టర్ ఎవరన్నా డబ్బు ఏమైనా ఇస్తే వాడి కర్మదాలకు వాడు తెచ్చాడు అనుకో, వాడిని పట్టుకొచ్చి జైల్లో పెట్టి వాడిని నానా తిప్పలు పెట్టి వాడిని ఇట్లా ఇంకోటి చేస్తారు.
హ్మ్.
గవర్నమెంట్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
మరి వాళ్ళ దాంట్లో కొన్ని వందల మంది చచ్చిపోతుంటారు, వాళ్ళని అడుగుతున్నారా?
లేదు.